తొలి ఏకాదశి రోజు ఏం చేస్తే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి తిథిని తొలి ఏకాదశి లేక శయన ఏకాదశి అని పిలుస్తారండి. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి రోజు. శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోనికి వెళ్ళేటువంటి రోజు. అందువలన ఆ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం విన్నా, విష్ణు పంజర స్తోత్రం విన్నా అద్భుతమైనటువంటి విజయాలు అనేవి కలుగుతాయి. అయితే విష్ణు సహస్రనామ స్తోత్రం, విష్ణు పంజర స్తోత్రం ఇవన్నీ కూడా చదవటం, వినడం కానీ వీలు కాకపోతే ఏం చేయాలి అంటే నాలుగు మంత్రాలు, ఒక్కొక్క మంత్రము కూడా ఇరవై ఒక్క సార్లు లేక పదకొండు సార్లు చొప్పున ఇంటిలో దీపం పెట్టిన తర్వాత చదువుకోండి. ఆ నాలుగు మంత్రాలు ఏంటి అంటే ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం అండి. రెండవ ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షి మంత్రం. మూడవది ఓం నమో భగవతే విష్ణవే. ఇది నాలుగవ మంత్రం హ్రీం విష్ణవే నమః. ఈ నాలుగు మంత్రాలు కూడా ఇంట్లో దీపం పెట్టిన తర్వాత ఇరవై ఒక్క సార్లు లేక పదకొండు సార్లు చదివితే విష్ణుమూర్తి మిమ్మల్ని త్వరగా అనుగ్రహిస్తారు. మీకు బ్రహ్మాండమైన పురోగవృద్ధి కలుగుతుంది. అలానే ఈ తొలి ఏకాదశి శయన ఏకాదశి రోజున మీ ఇంట్లో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఫోటో ఉన్న శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణుమూర్తి అవతారంలో ఉన్నటువంటి ఏ ఫోటో ఉన్నా సరే అండి, ఆ ఫోటోకి బొట్లు పెట్టి అక్కడ దీపాన్ని వెలిగించి పచ్చ కర్పూరంతో హారతినివ్వండి. ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాన్ని తప్పక పాటించండి. పచ్చ కర్పూరం అంటే శ్రీ మహావిష్ణువుకు విపరీతమైనటువంటి ప్రీతిపాత్రము. ఎవరికైనా సరే కోర్టు సమస్యలు ఉన్నట్లయితే, చాలా కాలంగా కోర్టు వ్యవహారాలు, కోర్టు సమస్యలు, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే వాళ్ళు కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్లో విడాకుల సమస్యలు ఉన్నటువంటి వారు కానీ, లేక ప్రాపర్టీ ఇష్యూస్ కానీ, ఆస్తులు అమ్మ తరపు నుంచి కానీ తండ్రి తరపు నుంచి కానీ రావాల్సినవి, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య గొడవలు అవుతున్నటువంటి వారు, ఈ ఇష్యూస్ ఉన్న వాళ్ళైనా సరే, భూ సంబంధితమైనటువంటి తగాదాలు ఉన్నవారు ఎవరైనా సరే కోర్టు వ్యవహారాలలో ఈ వాటిలో సక్సెస్ రావాలి అంటే తొలి ఏకాదశి రోజున పచ్చ కర్పూరంతో విష్ణు శాస్ విష్ణు సంబంధమైనటువంటి ఫోటోకి హారతి ఇవ్వాలి. అలాగే తీపి పదార్థం ఆయన స్వామివారికి నివేదించే ప్రసాదంలో కూడా పచ్చ కర్పూరాన్ని మేము వేసి కొంచెం నైవేద్యంగా పెట్టాలి. ఇది చేయటం వల్ల భూలాభము, వ్యవహారము, కోర్టు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ఎవ్వరు కూడా నీటిని వృధా చేయకూడదండి. ఎందుకంటే నీళ్ళల్లో విష్ణుమూర్తి ఉంటారు. నారములు అంటే జనములు, అందువలన నారాయణుడు అంటారు. ఇంట్లో నీళ్లు వృధాగా ఖర్చు చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. నీళ్లు తొలి ఏకాదశి రోజున పొదుపుగా యూస్ చేసుకోండి. వీలైతే జలదానం చేయండి. ఎవరికైనా సరే మంచి నీళ్లు దాహంతో ఉన్నటువంటి వారికి ఇవ్వండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో ధనలాభం అనేది కలుగుతుంది. అలానే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి ఆలయం ముందు ఐదు రంగులతో ముగ్గులు వేయాలి.
స్వస్తి గుర్తులు వేసి ముగ్గులు వేస్తే చాలా మంచిదండి. ఆ రోజు రంగులు ఐదు రకాల రంగులతో విష్ణు ఆలయంలో ముగ్గులు కనుక వేసినట్లయితే బ్రహ్మాండమైన అదృష్టం కలుగుతుంది. అలానే స్వస్తి గుర్తుతో ఉన్నటువంటి ముగ్గులు వేస్తే త్వరగా యోగం కలుగుతుంది. ఇంట్లో తులసికోట దగ్గర అయినా అయినా సరే తులసికోట దగ్గర స్వస్తి ముగ్గులు వేయండి. విష్ణుమూర్తి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. అలానే విష్ణు సంబంధమైనటువంటి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయాలి. విష్ణుమూర్తి ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణాలు చేయాలి. సరే, మనం జనరల్గా ఏంటంటే బేస్ సంఖ్యలో చేస్తూ ఉంటాం. కానీ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి సంబంధించినటువంటి రాముడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా ఏ టెంపుల్కి వెళ్ళినా సరే రెండు నాలుగు. అలానే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో మొక్కలు ఉంటే మొక్కలకు నీటిని పోయాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు తొలి ఏకాదశి రోజున పాటించండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. కానీ దాన్ని ఏకాదశి వ్రతం అంటారు. రోజంతా ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకుని మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి భోజనం స్వీకరిస్తే దాన్ని ఏకాదశి వ్రతం అంటారు. కానీ చాలామంది రోజంతా ఉపవాసం ఉండలేరు. వాళ్ళు ఏం చేయాలంటే హరినక్తం ఉండాలి. హరినక్తం అంటే పగలు ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో చేసినటువంటి పదార్థాలను స్వీకరించాలి. అలా చేసినా కూడా ఏకాదశి వ్రతం అంటారని హరినత్తం అనే పేరుతో పిలుస్తారు. అలా ఉన్నా కూడా విష్ణుమూర్తి అనుగ్రహంతో బ్రహ్మాండమైన పురోగభివృద్ధి కలుగుతుంది. తొలి ఏకాదశి చాలా ప్రత్యేకమైన పర్వదినం. ఈ విధి విధానాలను పాటించి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పాటించి మంచి పురోగతి సంపా పొందవుతారు. మీరు నిత్య జీవితంలో ఆర్థిక ఇబ్బందులతో సతమైపోతూ ఉన్నట్లయితే, కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే, అలాంటి అనేక రకాల ఇబ్బందులు పడుతుంటే, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్న, దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల కోసం అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు మనం తెలుసుకోవాలి అంటే ఈ పరిహారాలను మనం చేసినట్లయితే మనకు విశేష ఫలితం అనేది కలుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.